సిరిసిల్ల మున్సిపల్ వైస్ చైర్మన్ మంచె శ్రీనివాస్ కు చెందిన అక్రమ కట్టడాలను హైకోర్టు ఆదేశాలతో అధికారులు కూల్చివేశారు. గోపాల్ నగర్లో కంచె శ్రీనివాస్ కు చెందిన భవనం బిల్డింగ్ నిబంధనలకు విరుద్ధంగా ఉంది. సెల్లార్లో పార్కింగ్ స్థలం లేకుండా వాణిజ్య అవసరాలకు అనుగుణంగా నిర్మాణం చేశారంటూ ఒకరు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు పట్టించుకోవడం లేదని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆదేశాలతో మున్సిపల్ అధికారులు ప్రొక్లెయిన్తో బిల్డింగ్ సెల్లార్ను తొలగించారు. అయితే అధికారులు తూతూ మంత్రంగా మాత్రమే కూల్చివేతలు చేపట్టారని ఫిర్యాదుదారులు ఆరోపిస్తున్నారు. పూర్తి స్థాయిలో ఆక్రమణలు తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
మున్సిపల్ వైస్ చైర్మన్కు సంబంధించిన కూల్చివేతలు కోర్టు ఆర్డర్ ప్రకారం చేయకుండా కోర్టు ఆర్డర్ ప్రకారం సెల్లార్ క్లియర్ చేయాలి. ఖాళీ మెట్లు గులగొట్టిండు, లాట్రిన్ బాత్రూమ్ తీసేయాలి, రోడ్డు పైన ఉన్న జనరేటర్ తీసేసి పూర్తి స్థాయిగా పార్కింగ్ అనుకూలంగా చేయవలసి ఉన్నది. కానీ ఏదో తూతు మంత్రంగా వైస్ చైర్మన్ కాబట్టి కూలగొట్టిన మమ అనిపించిండు. ఇది ఇరవై నాలుగు గంటల లోపల పూర్తి చేయకపోతే మళ్ళీ మేము నిరసన కార్యక్రమాలు చేపడతాము పెద్ద ఎత్తున. అలాగే కమిషనర్ పైన మళ్ళీ అప్పీల్కు కోర్టుకు వెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా కమిషనర్ గారిని హెచ్చరిస్తున్నాం.